సో గైస్ ఇజ్జత్
ఈ నార్మల్ యూట్యూబ్ వీడియోసే కాకుండా హెల్ప్ ప్రతి వీక్ ఒకటి పక్కా హెల్ప్ వీడియో చేస్తారు.
హెల్పింగ్ వీడియో. సో నాన్న ఫస్ట్ నిద్ది అమ్మ బంగారు కొండ. ఇంతకుముందు అసలు హెల్ప్ అని చెప్పగానే ఇట్లా టీం వాళ్ళు ఎవరైనా షేర్ చేయగానే చేసేద్దాం బా అనేటోళ్ళు. ఆయనకంటూ వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరిని బ్రోనే చూసుకోవాలి. హెల్పింగ్ వీడియోలు కూడా ఎందుకు చేస్తలేరు అనేది అడుగుతున్నారు మెయిన్.
అది వీడియోస్ కావా?
అదే స్పీడ్గా పనిచేస్తుంది.
అరే నేనైతే మాత్రం కొత్త కంటెంట్ ఏదైనా మంచి కంటెంట్ చేద్దామని అవుతున్నాను అంతే.
You get up, go. Get up, get out, get charger కదా.
You delete? ఉంటుంది కదా. So hi hello guys, welcome back to our channel.
వంశీతో ముచ్చట్లా
చూసినారా ఇట్లా ఉంటుందిరా. రే చాలా పేర్లు కూడా తెలియదురా, పెద్ద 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 యూట్యూబర్లు రా, వంశీగాడు ముచ్చట్లు రా.
వంశీతో ముచ్చట్లు అంటే తగ్గేదలే అంట. ఓ వంశీగాడు ముచ్చట్లు అంటే మా అన్న channel. Sorry bye.
So guys ఇజ్జత్. So guys ఈరోజు కంటెంట్ ఏంటంటే బేసిక్గా మీరు చూస్తుండొచ్చు, మ్యాక్స్ చాలామంది నాకు మెసేజ్ చేస్తారు, చాలామంది టీంలో చాలామంది మెసేజ్ చేస్తున్నారు. అన్న వాళ్ళు ఈ మధ్య ఏ వీడియోస్ చేయట్లేదు అండ్ that helping videos కూడా చేయలేకపోతున్నారు. అండ్ ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఈ కాన్సెప్ట్తో ఆల్రెడీ చాలామంది వీడియోస్ చేశారు మన టీంలోనే. కాకపోతే నేను కూడా మళ్ళీ అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ మీకు తెలియదు కదా, ఎందుకు అన్న వాళ్ళు దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు, ఏం చేయలేకపోతున్నారు, ఎందుకు లైక్ వీడియోస్ కూడా ఎందుకు ఆపేస్తున్నారు, ఎక్కువ ల్యాక్ అంటే లైక్ ఇంతకుముందులా ఫాస్ట్ ఫాస్ట్గా డే బై డే ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు అని నాకు నార్మల్ నాకు వచ్చిన టెక్స్టెస్లో కూడా అన్న ఎందుకు అన్న వాళ్ళు చేయట్లేదు, వీడియోస్ ఎందుకు చేయట్లేదు, ఏమైంది అన్న వాళ్ళకని కూడా అడుగుతున్నారు.
నాకు కూడా చాలామంది అదే అడుగుతున్నారు, అన్న దిశాన్ ఎందుకు వీడియోలు చేయట్లేదు, శ్రీ అన్న ఎందుకు వీడియోలు చేయట్లే, అన్న డైలీ వీడియో పెట్టేటోళ్ళు కదా ఇప్పుడు ఎందుకు చేయట్లే. అసలు ఈ నార్మల్ యూట్యూబ్ వీడియోసే కాకుండా హెల్ప్ ప్రతి వీక్ ఒకటి పక్కా హెల్ప్ వీడియో చేస్తారు.
హెల్పింగ్ వీడియో చేసేవాళ్ళు.
అలాంటిది వాళ్ళు ఇప్పుడు చేయలేకపోతున్నారు అంటే సో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. సో ఈ రోజు మనం కనుక్కుంటాడు మన వంశీబాయ్.
సో అదే ఏంది ఈరోజు ఏం చేస్తున్నా అంటే లైక్ ఏమైంది అన్న వాళ్ళకి అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు చేసిరు, నేను కూడా అప్పుడు ఒకప్పుడు మీలా ఉన్నప్పుడు నేను కూడా చూసా. సో ఇప్పుడు నేను కూడా చూపిద్దామని చెప్పి, అంటే టీం అందరం చేసేవాళ్ళం కదా, సో వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, అసలు వాళ్ళది ఏమైంది, వాళ్ళ సిచ్యువేషన్ ఏమైంది అని ఒకసారి కనుక్కుందామని నేను కూడా మళ్ళీ ఆ వీడియో చేస్తున్నా. ఇది పాత వీడియో అనుకోండి, కాకపోతే కొత్తగా ట్రై చేస్తున్నా. ఏం చేస్తారో చూద్దాం, ఎంతమంది చూస్తారో. సో నాన్న ఫస్ట్ నిద్ది అమ్మ బంగారు కొండ.
ఏం దగ్గర లక్షలు ఉంటాయి గైస్.
లక్షలు గిక్షలు అన్నీ అయిపోయినాయి. అన్ని
అరే తీరా, అరే తీ ఐఫోన్ చైన్, ఇంకో ఐఫోన్ ఎడబెట్టినావు, ఇంకో ఫోన్ ఎడబెట్టాడు బ్రో.
నా బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే ఏం లేదు, ఏం లేదు, లేదు లేదు. నా బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే షాక్ అవుతాడు వంశాన్న, ఎందుకంటే అంత తక్కువ ఉంటాయి.
ఏ మినిమం 1 lakh తక్కువ ఉండవు.
చూడు 1400 ఉన్నాయి,
సడన్ చూసి 14 లక్షలు అనుకున్నావు కదరా.
14 లక్షలు. ఎందుకుంటే బాయ్ అదొకటే, ఇంకో బ్యాంక్ ఉండదు, సీక్రెట్ ఉంటే కానీ చూపిరాదు అన్నా.
ఇంకో బ్యాంక్ చూపిరా. అమ్మా. సో నాగడ దాంట్లో 1400 అంటే it's very cheap. ఎలా బతుకుతున్నారు నువ్వు?
చీప్ అంటే
బతకలేవు కదరా ఇట్లా ఈ లైఫ్ స్టైల్లో.
ఇక ఏం చేస్తాం, ఇక పబ్బు గిబ్బు అన్నీ మానేసినాం జర.
పబ్బుకు ఏటు ఏం లేదా?
ఇంకోటి గాయస్ సీక్రెట్ చెప్తున్నా, జర బ్యాంక్ బ్యాలెన్స్ పక్కకి దాపెట్టిన
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అమ్మా అదొక. సో వెళ్ళి అన్న వాళ్ళని కూడా అడుగుదాం అలా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందని. ఫస్ట్ ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు,
అన్నా. అదంతా కాదు, ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటాయి లేవు, ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అసలు అడగడం ఎందుకని నేను అంటున్నా.
ఉండకపోవచ్చు. వాళ్ళకి తెలియాలి కదా అన్న వాళ్ళు ఎందుకు వీడియోలు చేయట్లేదు అంటే వాళ్ళకి ఏం స్ట్రెస్సెస్ ఉన్నాయి, వాళ్ళు ఎందుకు హెల్పింగ్ వీడియోస్ అన్నా చేస్తలేరు.
ఓ జనాలుగా ఓకే ఓకే.
అట్లీస్ట్ చాలా మంది మెసేజ్ చేస్తారు నాకే.
నేను కూడా ఫస్ట్లో అంటే యూట్యూబ్ పెట్టక ముందర నా ఇన్స్టా రీల్స్ చూస్తే నేను కూడా హెల్ప్ వీడియోలు చేస్తుండే, ఎందుకంటే నాకు అప్పుడు కొంచెం రెవెన్యూ ప్రమోషన్ ద్వారా కానీ ఎట్లాగా పైసలు వచ్చినాయి.
అదే
సో ఇప్పుడు నాకు అవి రాకపోవడం వల్ల నేను చేయలేకపోతున్నా.
అదే
సో నాకు కూడా అన్న వాళ్ళు కూడా అదే అనుకుంటున్నా, కొంచెం మనీ ప్రాబ్లంలో చేయలేకపోతుందేమో.
నేనేమంటారంటే మెయిన్ వీడియోలు చేయకపోతే చేయలేరు, అట్లీస్ట్ ఇన్స్టాగ్రామ్ ఏమైంది, ఇన్స్టాలో అన్నా అట్లీస్ట్ వీడియోలు చేయాలి కదా, వాళ్ళు ఎందుకు చేస్తలేరు అనేది వాళ్ళకి చెప్పాలి కదా.
ఓ
హెల్పింగ్ వీడియోస్ అంటే ఇంతకుముందు అసలు హెల్ప్ అని చెప్పగానే ఇట్లా టీం వాళ్ళు ఎవరైనా షేర్ చేయగానే చేసేద్దాం బా అనేటోళ్ళు ఇప్పుడు ఎందుకు?
నువ్వెందుకు, నువ్వు రోజు వీడియోలు పెడుతున్నావు కదా?
అదే నా గురించి కాదు కదా, అందుకే మీ అందరి గురించి.
నార్మల్ నువ్వు రోజు వీడియో పెడుతున్నావా, మరి ఎందుకని ఒక హెల్ప్ వీడియో అయినా చేయొచ్చు కదా?
నా ఛానల్ కాదు బ్రో, నాకు పైసలు ఇయ్యరు కదా బ్రో అవి.
అయితే ఎందుకు బ్రో, చేయాలి బ్రో హెల్ప్.
అయితే ఏంది బ్రో అంటే నాకు రెవెన్యూ వస్తుందా అరేమన్నా? నా ఛానల్దే నాకు రెవెన్యూ రాలేదు ఇప్పటిదాకా.
అయినా కూడా అప్పుడప్పుడు నీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు, చేయాలి.
మీ అంత పెద్ద యూట్యూబర్లా రా మేము? నా ఫ్యాన్స్ అందరికీ తెలుసు, వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను ఎట్లా ఒకట్లా తర్వాత ఫ్యూచర్లో. ఫస్ట్ ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు బ్రో, ఎడిటింగ్ చేసుకోవచ్చు బ్రో, ఎందుకు వీడియో చూస్తున్నావు అని.
చెయ్యాలంటే చూడాలి బ్రో.
సరే కానీ ఇది ఇంతకుముందు అడిగినట్టే అడిగి ఉండొచ్చు, ఇప్పుడు నేను కూడా అడుగుతున్నా ఒకసారి. బ్యాంక్ బ్యాలెన్స్
నా దగ్గర ఏముంటాయి
మినిమం ఉంటుంది ఒక 50,000 60,000 అన్నా మెయింటైన్ చేస్తుంటాడు.
అట్లుంటే ఈ పాటికి తిట్టేసుకుంటా.
బ్రో నువ్వు ఎడిటర్ ఎస్ఆర్టీ ఎడిటర్ అంటే ఎట్లుంటుంది
102.
బ్రో? ఏంది బ్రో నువ్వు బ్యాలెన్స్ ఉపయోగంగానే ఎత్తిపోయింది ఏంది బ్రో? 102 రూపాయలు అంట బ్రో.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
ఇది నా బతుకు. ఏం చేద్దాం?
ఎందుకు బ్రో అట్లా ఏం చేసినావు బ్రో? పైసలన్నీ ఏ అమ్మాయి పెట్టినావు బ్రో?
పైసలు బ్రో ఇంట్లో ఫ్యామిలీకి ఇవ్వద్దని, మా అన్నయ్యకి చదివించాలి, ఇంకా మా చెల్లికి ఎగ్జామ్ ఫీజు అని, కాలేజ్ ఫీజు అని, ఇంకా మా ఇంట్లో పైసలు ఇవ్వాలి. సో అందుకే నా దగ్గర పైసలు ఉండవు.
కష్టాలు
వచ్చే శాలరీ అన్నట్టే పోతూ ఉంటాయి. సో అందుకే అందరికీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైనా ఒకటి ఒక ఏజ్ వచ్చాక రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా. సో మన టీంలో అందరూ కొంచెం 10 to 20 plus ఉన్న వాళ్ళే. సో ప్రతి ఒక్కరు ఎంత సంపాదించినా ఇన్ ఫ్యామిలీ వాళ్ళకి పెట్టడం, దానివల్లనే అందరి దగ్గర మనీ ఉండట్లేదు ఈరోజు ఇప్పుడు ప్రజెంట్. మన టీం అనే కాదు.
నిజంగా వంశీభాయ్ది నార్మల్ అయినా కూడా, ఇప్పుడు ఎడిటర్ అయినా కూడా, ఎస్ఆర్టీ ఎడిటర్ అయినా కూడా, ఆయనకంటూ వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరిని బ్రోనే చూసుకోవాలి. నేను సీరియస్గా నేను పర్సనల్ నాకు కూడా, ఎందుకంటే ఆయన చెప్తుంటాడు కదా అప్పుడప్పుడు, బ్రో ఇట్లా ఉంది బ్రో పరిస్థితి, మా అన్నది ఇట్లా చదివించాలి, ఇంకా చిన్నోడైనా కూడా ఇంట్లో ఇప్పుడు లైక్ 22 ఎంత ఉండే మాకనే చాలా చిన్నోడు కాకపోయి అయినా సరే ఆయన ఒక్కడే ఇప్పుడు ఫ్యామిలీ అందరూ చూసుకుంటున్నాడు. నీ అమ్మ ఎట్లా బతుకున్నావు బ్రో, 101 రూపాయలు అంతే కాదు. వాడన్నా కొద్దిగా బెటర్, 1000 రూపాయలు ఉంది అందరా.
1000 రూపాయలు ఇప్పుడే అయిపోతే కార్ డీజిల్ కొట్టిపోయారు.
ఓ అందుకే కారు కొనద్దు. నెక్స్ట్ అన్న వాళ్ళ కాడికి పోదాం. నేనైతే ఆయన ఏం చేస్తాడో ఏమో ఆయనకే తెలియాలి. తెల్లార్లు ఫోన్లే. అన్న నమస్తే అన్న.
నమస్తే.
నా ఒక చిన్న అడగాలన్న ఒక చిన్న క్వశ్చన్.
లే.
ఆల్రెడీ మీరు ఇది వినింటారు, మళ్ళీ అడుగుతున్నా.
ఏంట్రా నిద్రలేదు?
నిద్ర లేదు బ్రో, నాకు తెలుసు బ్రో.
బాబోయ్,
రాత్రి
హెల్త్ బాగాలేదురా.
చెప్పు ఏమైంది?
జనరల్గా జనాలు నన్ను అడుగుతారు, మిమ్మల్ని అడగమని చెప్పారు సబ్స్క్రైబర్స్ అందరూ.
జనరల్గా జనాలు అడుగుతారా?
వీడియోలు ఎందుకు చేస్తలేరు అనేది సెకండరీ, హెల్పింగ్ వీడియోలు కూడా ఎందుకు చేస్తలేరు అనేది అడుగుతున్నారు మెయిన్.
అది వీడియోస్ కావా?
అదే అన్న వీడియోస్ నార్మల్ యూట్యూబ్ అంటే ఇక సరే వాళ్ళకి అర్థమైపోయింది అన్ని దానిలో కనిపిస్తున్నారు కదా అని.
అచ్చా అచ్చా అచ్చా.
హెల్పింగ్ వీడియోలు ఎందుకు చేస్తలేరు అసలు, ఏంటి మ్యాటర్ ఏంటి, బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి అని అడుగుతారు.
బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చిందిరా.
బ్యాంక్ బ్యాలెన్స్కి దానికి సంబంధం ఏంట్రా?
అవును వాళ్ళకి తెలియాలి కదా బ్రో, హెల్ప్ చేస్తున్నారంటే మీరు అట్లీస్ట్ మెయింటైన్ చేస్తారు కదా.
అట్లీస్ట్ మెయింటైన్
అన్న వాళ్ళు అట్లీస్ట్ వీక్ కోడ్ కొట్టేటోళ్ళు అసలు ఇప్పుడు ఏం కొడతలేరు, ఏమైంది రెస్పాండ్ కూడా అవ్వట్లేదు అని వాళ్ళు ఫీల్ అవుతారు.
ఏం లేదు బ్రో, ఇంకా స్టార్ట్ చేస్తాం వీడియోస్. మాకు అర్థమైపోయింది చేయాలని.
ఎప్పుడన్నా
అదే డిస్కషన్ చేసుకుంటున్నాం, మధ్యలో వచ్చాం.
మధ్యలో వచ్చు.
ఓ లైట్లు ఆఫ్ చేసుకోండి. సరే ఒకసారి బ్యాంక్ బ్యాలెన్స్ నాకు కావాలి బ్రో, నన్ను అడిగిరు చూపించమని సబ్స్క్రైబర్స్ కోసం.
ఏ ఎందుకురా ఎందుకురా ఇప్పుడు?
నాది మైనస్లో ఉంది లేరా.
అడిగిరు నాకు చూపి అన్న, పర్లేదు, వాళ్ళ కోసం ఏమవుతుంది అన్న, మనోళ్ళు అన్న వాళ్ళు మనం చూసి
వద్దురా మరి ఇంత పెద్ద యూట్యూబర్స్ అయింది మరి అకౌంట్ అంత అమౌంట్ చూస్తే బాగోదు. వేరే
ఏంటన్న ప్రాబ్లం ఏంటి, వీడియోలు ఎందుకు చేస్తలేరు అని కూడా,
అమౌంట్ లేవురా కొంచెం.
వీడియోలు ఎందుకు చేస్తలేరు అన్న, వీడియోలు చేస్తే అమౌంట్ కావాలి
వీడియోస్ అంటే అమౌంట్ కావాలిరా.
వాళ్ళకి చెప్పండి అన్న.
అమౌంట్ ఉంటే మైండ్ స్పీడ్గా పనిచేస్తుంది.
అరే నేనైతే మాత్రం కొత్త కంటెంట్ ఏదైనా మంచి కంటెంట్ చేద్దామని అవుతున్నా అంతే.
సో గైస్ ఇంకేమైనా చెప్పండి అన్న వాళ్ళకి, పాపం వాళ్ళు అడుగుతున్నారు అన్న, మిమ్మల్ని చూపేమంటున్నారు దగ్గరుండి.
ఏం చెప్పాలా, నువ్వు అడుగు, నేను చెప్తాను. చూపించాము.
ఇది కాదు బ్రో, వీడియోలో దిగలేరు, ఏమైంది వాళ్ళకి?
ఏంట్రా వీడియోస్ ఎందుకు చేస్తలేము అంటే ఊరికే రొటీన్ కంటెంట్స్ అయిపోయినాయి. ఇంకోటి మా వాళ్ళలో ఇన్వాల్వ్ అయిదామంటేనేమో మేము చెప్పిన మాటలు వింటలేరు. ఎన్నిసార్లు అని చెప్తాం, ఒకటి ప్రెగ్నెంట్ అంటాడు, ఒకటి పెళ్ళి అంటాడు, ఒకడేమో ఈడేమో ఇంకేదో కోమలి అంటాడు, ఆ నాగమణి ఇప్పుడు వచ్చింది.
నేను అనలేదు బ్రో, వాళ్ళే అంటున్నారు.
ఎవరితో నేను వీడియోలు చేయాలి? ఆ చెల్లేడేమో చిట్టి అంటాడు. ఎవరితో వీడియోలు చేయాలి చెప్పండి? ఇప్పుడు ఈ దాంట్లో ఇన్వాల్వ్ అయిదామా అంటే ప్రతి దగ్గర తీసి కెమెరా పెడుతారు, ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాం. ఆఫ్ కేర్లో పడే కష్టం మీకు తెలియదు, మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతారు, కింద కమెంట్ పెడతారు. మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి.
అనవసరంగా వచ్చిన బ్రో వీడికి. రిటర్న్ అయ్యి చెప్పినా బాగుండు.
అరే నేను మంచి చెప్తున్నారా, నాకు కొత్త కంటెంట్ కోసం వెయిట్ చేస్తున్నా. నాకు ఈ ప్రాబ్లమ్స్ ఏం లేవులే, కానీ మంచి కంటెంట్ దొరికితే చేద్దామని వెయిట్ చేస్తున్నా.
సరే కానీ అంతా అయిపోయింది, కానీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసి అడిగిరన్నా
ఎందుకు అవన్నీ నిన్నెవరు అడిగింది?
వాళ్ళు మెసేజ్లు వచ్చినాయి,
నా అకౌంట్లో ఉన్నాయి ఒక 8 రూపీస్.
చూపియాలి.
నా అకౌంట్లో ఉంది 2 lakhs కానీ మైనస్లో.
వాళ్ళు నమ్మాలంటే నువ్వు చూపియాలి, చూపియాలా పాపం.
అరే 1% ఛార్జింగ్ ఉంది రే.
You can trust me bro. అబద్ధాలు చెప్పను.
I trust bro, they don't trust కదా. మీరు అట్లీస్ట్ ఎందుకు వై
ఇగో
why అంటే ఏం చెప్తాం సిచ్యువేషన్ మీరు?
ఎంతరా
-2,31,000, 2,31,000
యాక్చువల్లీ?
pass.
ఎంత 8 రూపీసా?
ఏ ప్లస్ బ్రో నేను.
End of the session.
A actually దానికి రీజన్ ఏంటంటే అన్ఆథరైజ్డ్ అమౌంట్ పడ్డాయంట 6,000 ఎవరో వేసారు నాకు. సో అది కంప్లైంట్ ఫైల్ చేసి ఆ అమౌంట్ అంతా స్టక్ చేశారు అనమాట. అండ్ ఇంకా పడే అమౌంట్ని కూడా ఆపేశారు. ఇట్లా ఇట్లా అయిపోయింది మైనస్లో.
So guys అందుకే వీడియోలు చేస్తలేరు.
సో అకౌంట్లో 8 రూపీస్ ఉన్నాయి. సో చేస్తాను బ్రో, ప్లస్ ఇంకా పెరిగాక దగ్గరలో వస్తుంది. అలా స్టార్ట్ చేసాం బ్రో, మొన్న కూడా చేసిన, కొంచెం గ్యాప్ వచ్చింది అంతే, అది రాలేదు ఇంకా.
అంటే వేరే బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి.
ఇంకేమైనా చెప్పు.
అది చెప్పొద్దురా.
ఎవరెవరో ఉంటారు నాయన ఈడైతే.
నీకు కంఫర్టే కదా, కంఫర్ట్ ఉన్న ప్లేస్కి అయితే నువ్వు వస్తావు కదా, కంఫర్ట్ ఉన్న ప్లేస్కి అయితే నువ్వు వస్తావు కదా.
నాకేం లేదు comfort. Why you talk like that? You talk English?
Please don't use that words. Okay, I understanding, you understanding?
You understand?
No understanding. I know English come.
I'm
So I want some answers.
నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడు.
సరే కానీ నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపి.
నాకు ఫోన్పేనే లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ అంటుండే.
Only cash.
Anna
అరే నీ డబ్బులు అక్కడ ఉండేది తీసుకో.
ఓన్లీ క్యాషా?
Only cash.
How much there?
Where is your money?
How much అంటే నేను చెప్పను.
Rapido no, no cash.
No no cash.
Why?
అరే నీ క్యాష్ ఉండే కదా ఇందాక, చూపెట్టు.
ఈ చిట్టి అయితే ఈ 2 రూపాయల బిల్ల.
మరి అది ఇందుది ఇందుదినా?
ఇగో ఇది నాదే 2 రూపాయలు షాంపులకి నాకు స్నానం చేసుకోవడానికి వస్తుంది అని పనికి వస్తుంది.
అమ్మ ఇది అరుస్తుంది. ఫస్ట్ నువ్వు రాదు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపి.
చాక్లెట్ ఇస్తే చూపిస్తా.
చూపి నీ చాక్లెట్స్ అలా ఊరే తినక తినకు చాక్లెట్ తిన్నారు 10 రూపాయలు దానికి. ఇది
ఆ చాక్లెట్ కూడా నాదేగా.
నేను కొనిస్తా నీకు డబ్బా కొనిస్తా కానీ video show your bank balance.
ఆయన ఇప్పుడు డోర్ చూస్తుండే, డోర్ పెట్టావా లేదా అని.
నిజం అన్నా,
నేను పెట్టినా లేదా అని కన్ఫర్మ్ చేసుకుంటున్నా. అది
అరే నీ భయం చల్లగా ఉండవా రాడరా, నేను రాని రా నాయన, నేను ఆపుతా కావాలంటే.
చాక్లెట్ ఇస్తే చూపిస్తా.
చాక్లెట్ ఇస్తా చూపి.
ఎప్పుడు
ఏయ్ చూపి ఫస్ట్.
నాకు చూసే ఇంట్రెస్ట్, చేసే ఇంట్రెస్ట్, మూడు, ఉత్సాహం అన్ని దొబ్బుతాయి తెలుసా.
చాక్లెట్ వద్దా నాకు? నిన్నటి నుంచి అడుగుతున్నా.
ఒక మంచి పర్పస్ మీద వీడియో చేస్తున్నాం, చూపించచ్చు కదరా, ఎందుకు నీ ఆస్తులు అడుగుతున్నావారా?
చాక్లెట్, జస్ట్ ఓన్లీ చాక్లెట్ అడుగుతున్నా నేను.
కొనిస్తా కొనిస్తా చిట్టి గారు.
2 రోజుల నుంచి ఇదే.
ఇంత ఫేమ్లు ఉన్నావు, ఇంత ఫేమ్లు ఉన్నావు, పాపం అది ఒక చాక్లెట్ అడిగితే ఇప్పిలేకపోతున్నావా?
చిల్లన్న ఎట బతుకుతాడో చిల్లన్న.
కొనిచ్చా 2 రోజుల నుంచి.
ఇంత ఫేమ్లో ఉంటే కుదరదాడ, డబ్బులు కూడా ఉండాలి, డబ్బులు ఇవ్వాలి. ఇవి మాట్లాడరు, ఇవి మాట్లాడరు, ఇప్పుడు మాట్లాడితే నోరు మూసుకుంటారు.
ఇది మీ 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 బ్యాలెన్స్ చూపియండి.
నా బ్యాలెన్స్ నేను చూపిస్తా, నా బ్యాలెన్స్ నా ఫోన్లో ఉంది, నా ఫోన్ అక్కడ రికార్డింగ్ అవుతుంది.
ఇది ఫోన్ ఇది.
నీ బ్యాలెన్స్ చూపింది అంట. నా బ్యాలెన్స్ 10 రూపాయలు ఉంటుంది, 12 రూపాయలు.
నెట్వర్క్ లేదు.
దిక్కుమాల దీనికి ఇంత ఓవర్ యాక్టింగ్ చేసింది. అడుగు first delete from here.
ఇది ఎవరిది మరి?
Over action, over action, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Mine only that no work. Okay, there my phone, that one bank have.
Okay, ఆ ఫోన్ ఈ ఫోన్ ఒకటేనా?
You I direct tell 12 rupees there.
How much balance on your phone అన్నా?
That some people sent 1000 rupees yesterday. Those okay.
అరే you talk English ray, you talk ray.
You అరే first you delete ray, always middle coming you unprofessional Chitti.
I'm not English, I'm not English.
I'm not English.
You are not English, I know you not English. Speak English, you speak English.
What you come ray, you tell ray.
you are not you Odisha.
How much money tell?
I don't know.
What don't know?
Only 2 rupees అని చెప్పే.
Only 2 rupees. This is one
This in this also 1 rupee that get took.
Dove shampoo.
Wow, what English. First this girl delete రా, వెరీ ఇరిటేటింగ్ రా.
అరే you talk ray.
నాకు ఇంగ్లీష్ రాదు.
You talk రా, నాకు ఇంగ్లీష్ రాదు. ఇప్పుడు దా మాట్లాడింది ఏంటిది? okay వచ్చా.
Please don't use bad words.
ఓరి అమ్మాయి, ఏమనంటే అది ఒకటి నేర్చుకురావా? అది ఒకటి డైలాగ్ ఇచ్చిరా? ఇది నేర్పియలే.
అది చిల్లన్న నాకన్నా చిన్నక్క నేర్పించిండ్రు.
ఓ
ముగ్గురు నేర్పిస్తే నేర్చుకున్నా తెలుసా వర్డ్.
ఏ ఇంకొకటి నేర్చుకున్నా, అది కూడా చెప్పు.
అన్నపారు.
అన్నా పారు
ఏ మాట్లాడు.
Parle-G biscuit, Parle-G
అన్నప్రాసనమా?
Parle-G biscuit గుడ్డే బిస్కెట్ కాదు.
Please don't use unparliamentary
Parliament language
language.
ఎవడు మాట్లాడు?
Only.
Only use government language, okay?
A government ఇది? TDP TRS?
Telangana.
Telangana.
తెలంగాణలో లేదే ఇప్పుడు గవర్నమెంట్, రేవంత్ రెడ్డి నడుస్తుంది మొత్తం.
ఏ గవర్నమెంట్ అయినా government language.
cut చేయరా మళ్ళీ గలీజ్ ఉంటుంది.
Okay, you get up, go.
Get up, get out, get up.
You డిలీటా?
Charger గడ్డ.
అల్లం
చిలకేమో శ్రీకాకుళం, పులుకేమో మల్కీపురం, సొగసేమో ఈసాపట్నం.
వెల్లిగడ్డ కాదు. అరే ఇది ఏందిరా? అరే బ్యాంక్లో ఎంత చెప్పాటే ఏంది నువ్వు? మీ వాడు బ్యాంక్లో ఎంత ఉంది? మొన్న నాకు కొంచెం ఇచ్చారు, దాన్ని కొంచెం చేసి ఇచ్చా, ఇప్పుడు నాకు కొంచెం ఎంత చెప్పు.
ఆ కొంచెం కూడా అయిపోయింది. అంటే ఏమంటారు,
ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్స్. ఆ కొంచెం ఏం చేశారు చెప్పవా? I want to know, people want to know.
10,000 మా అమ్మకి పంపించిన.
No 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 no, serious talk please. Not only that, ఇంకా ఉంటాయి కదా. సో గైస్, ఎవరి దగ్గర టీంలో అయితే పైసలు లేవంట, మౌనిక దగ్గర అయితే అసలు లేవంట, నా దగ్గరకు వస్తే అంతా అంటది డైరెక్ట్.
అన్న టీంలో అందరికన్నా రిచ్ మీరు, అందరికీ దగ్గరకు వచ్చి బ్యాలెన్స్ ఎందుకు చెక్ చేస్తున్నారు?
గతి లేక సామెత వరస్ట్ ఉంటుంది. ప్లీజ్ వచ్చి అడిగిందంట.
సంకనాగుతుంటే
అయ్యా ఏయ్, నా ఛానల్ ఇది.
వింగ్
ఓకే. రవాణా దాంట్లో ఎంత ఉన్నాయంట?
వాడు వద్దులే, వాడు పాపం నాకన్నా వరస్ట్ ఉంది. అంత కొంచెం 2 రూపాయలు, నాదన్నా 12 రూపాయలు, 10 రూపాయలు ఎక్కువ ఉంది అంతకన్నా.
ఇగో నా షాంపూ కొనుక్కో, రేపు పొద్దున్న తలస్నానం చేసుకోవడానికి వస్తాను.
వా, ఎంత త్యాగమూర్తి అమ్మ.
నా జేబులో 10 రూపాయలు ఉన్నాయి, నా దగ్గర 12 రూపాయలు పెట్టుకో.
ఓకే, అయితే నాకు ఒక ఫ్రూటీ వస్తుంది తెలుసా?
సో ఎలా పడ్డది ఇప్పుడు ఈ అమ్మ చేసేది
నువ్వు నాకు తెలిసి నువ్వు ఫ్రూటీ కొంటావు లేదా మీ ఓన్ ఫేవరెట్ కొనిస్తావు.
అయిపోయి. సో గైస్, ఎవరి దగ్గర అయితే పైసలు లేవు.
ఇంకా 1 రూపీ కావాలి. లేదు
అన్ని రేట్లు బాగా తెలుసు కదా నీకు.
లేదే, 3 రూపీస్ డవ్ షాంపూను కండిషనర్ వస్తుంది.
బా బా what a you nice cover drive తెలుసా.
తెలియదా? You get out first.
So guys, అందరి దగ్గర అడిగిన పైసలు ఎవరి దగ్గర అయితే లేవు ప్రెసెంట్. సో అందుకే చేస్తున్నారు మ్యాక్స్ వీడియోస్ అయితే అందుకే ఇట్లా అన్న వాళ్ళు. అండ్ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి శ్రీ అన్నకి రిషానకి.
Go to hell, go to hell, go to hell.
Go to hell.
ఎలా హెవెన్
నేను హెల్ పోతే మీరు you guys all delete,
హెవెన్కి పోతారు.
heaven
you guys will delete. Hell అంటే నరకమే. వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాటలు ఎందుకు ఇంటర్వ్యూ నువ్వు అంతా అన్నని ఇట్లా అంటావా? నరకానికి పో అంటారు అన్నని.
కొందరు ఎరుపు చెప్తున్నారు మాటలు.
It's okay, I'm very happy నువ్వు అట్లా తిట్టినందుకు. Because నేను తిట్టలేను, నేను ఎలాగో తిట్టలేను.
Thanks చెప్పు మరి, Thanks చెప్పు,
నాకు ఇంట్రెస్ట్ అయిపోయింది వీడియో మీద.
Thanks చెప్పు.
Thank you sister.
అన్న నాకి thanks సపోర్ట్ చేస్తుండ్లే.
కాబట్టి నువ్వేం చేసినావు వీడియోలో అంతా గబ్బు లేపడం తప్ప బొక్కల సపోర్టు మొత్తం వీడియో అంతా పెట్టలేపినావు. Thank you చిట్టి గారు మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపినందుకు.
First you delete here,
Delete వేరు
Delete from here.
delete from here.
Year ఈయనే ఉన్నావు కదా.
She go.
షీగో షీగో అంట షీగో
He go.
Go
He go.
Where go?
upstairs.
Your home.
I no home, I here only stay.
You go upstairs.
Your Sri Anna home.
You only పక్క room stay, get delete, you exit.
Your Sri Anna home go.
No no, Shriyan home కి down, my home up.
అయితే ఉండైతే.
No English, come come and talk unprofessional. So guys, video అయితే ఇంతే. అందరి దగ్గర నార్మల్ అయితే మనీ లేవు, అందుకే హెల్పింగ్ వీడియోస్ కూడా చేయట్లేదు. ఆ జోక్స్ అపార్ట్, చీ అమ్మ ఎటువైనా దీని డైలాగ్లో వస్తున్నాయి. సో ఇంకా అంతే వీడియో, అందరూ అందుకే వీడియోస్ చేయట్లేదు. సో చేస్తారు ఇంకా ఫ్యూచర్లో, నేను కూడా చేస్తా ఇప్పటి నుండి లైన్గా. కొంచెం గ్యాప్ ఇచ్చా, మళ్ళీ వస్తా మంచి మంచి కంటెంట్లో, మీకు ఇష్టమైనట్టే చేస్తా. So thank you, love you all, bye.